Hi friends, welcome back to my YouTube channel. నేను మీ కవిత నారాయణ. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొంచెం ముందర మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ. నేనైతే టిఫిన్ చేస్తున్నాను, దోశ. తిన్నాం రండి, అందరం తిన్నాం రండి. మేమైతే ఇంక అందరం రెడీ అయ్యాము. ఇంకా టిఫిన్ తినేసి బయలుదేరడమే. ఇంకా తల దూకొని దోశ, కారం దోశ.
ఏం తింటున్నామా? దోశ, ఉల్లిగడ్డ, కారం దోశ.
దీంట్లో చట్నీ ఏం చేసుకోలేము, దోశ పిండి ఉండింది. దోశ పిండి ఉండిండే, చట్నీ ఏం చేయలేదు. దీంతో విత్ ఆనియన్తో తింటున్నాం అనమాట మేము. ఇంకా తినేసి బయలుదేరడమే ఫ్రెండ్స్. ఇంకో మా పాప, మా పిల్లలు అవుట్ఫిట్స్ చూడండి.
అక్క అవుట్పుట్ చిక్ చిక్ చిక్.
చట్నీ ఎందుకు చేసుకోలేదంటే ఈరోజు ఊరికి వెళ్తున్నాం కదండి, అందుకోసమే మళ్ళీ చట్నీలు అవన్నీ వంటలు చేసుకుంటా కడక్కంటా ఇదే టైం అయిపోతుంది. ముందే చాలా దూరం పోవాలి, అందుకోసమే కొంచెం కారం దోశకే ఆనియన్తో తింటున్నాము.
నువ్వేం చేస్తున్నావు బుడ్డి లాస్య?
అలాగే బ్రెడ్ రోస్ట్ కూడా చేసుకున్నాం.
ఏం చేస్తున్నా?
దోశ నచ్చిన వాళ్ళు బ్రెడ్ రోస్ట్ కూడా ఏదో ఒకటి తిని కడుపు నింపుకొని ముందుగా బయలుదేరాలి. ఇంకా ఇప్పుడు టెన్ టెన్ కావస్తుంది టైము, పది నిమిషాలు తక్కువ టెన్ చూపిరా టైం.
చూడండి ఫ్రెండ్స్, టైం కూడా
టెన్ థర్టీ.
చూసిన. ఏ చూపివు, నువ్వేం తింటున్నావు లాస్య?
దోశ నచ్చితే దోశ, బ్రెడ్. బయలుదేరడమే టెన్ థర్టీ కల్లా బయలుదేరుతాం అనమాట.
దోశ.
లేదంటే ఇంకా హైవే ఎక్కగానే మా పిల్లలు ఆకలి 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 అని ఒకటే. ఇంట్లో దోశ పిండి లేకుంటే బయటే తినేవాళ్ళం లేండి. ఇంట్లో దోశ పిండి ఉందనేసి ఇంకా చేసుకొని తింటున్నాము. చాలా నాకు.
చాలు నాకే.
సో ఫ్రెండ్స్ అంతా రెడీ అయిపోయాము. మొత్తం బ్యాగులు కూడా ఆటోలో అయితే పెట్టేసాము. ఇటు చూడన్నా, ఇట్లా చూపిమా అయిపోయింది. ఇంకా తాళం వేసి బయలుదేరేదే. చలో పైసి వెళ్ళిపోదాం. చెట్లకు అన్నిటికీ నీళ్ళు పోసాను, ఎందుకంటే ఫోర్ డేస్ అవుద్ది కదా, అందుకోసం
ముందే నాలుగు కొత్త చెట్లు కొని పెట్టింది మా అమ్మ.
కొన్ని పెట్టినాను. అవి పూలు పూయడానికి కూడా రెడీగా ఉన్నాయి.
దీనికే చూడండి. ఇంకా మా అమ్మ చెప్పులు వేసుకొని
అసలు ఆ చెప్పులు తీసుకోవా అక్కవి, ఆటోలు
దీనికి కూడా ఇక్కడ మొక్కలు వచ్చాయి చూడండి చిన్నగా
చాలు.
అది పైన చెప్పాలి. ముందర ఆటోని కూడా ఆటోని మనం ఆటోలో పోతున్నాం అని చెప్పి తమ్ముళ్ళు తమ్ముళ్ళు పెట్టుకోవచ్చు.
అండి ఈ ఆటోను మా పిల్లలు ఇల్లులాగా మార్చేస్తారనమాట. ఇప్పుడు అసలు వెనకాల చూసారా, ఇక్కడ కొంచెం చూపించు.
వెనకలు బొంతే వెనకలు రక్కేసిన
ఒక దిండు, ఒక బొంత వేసి పెట్టినారు.
ఆడ పనుకుంటారు.
ఇక్కడ ఒకరు వస్తారనమాట, ఎవరో ఒకరు ఒకరి తర్వాత ఒకరు మారుతానే ఉంటారు.
నిద్ర వచ్చే టైంకి అడిగి పోతారు.
ఎవరికి నిద్ర వస్తే ఇద్దరు వచ్చే టయానికి ఒకరి తర్వాత ఒకరు మారుతానే ఉంటారు. దీన్ని ఇంకా ఇవి వచ్చేసి మా స్నాక్స్ తినడానికి, అవన్నీ స్నాక్స్ అనమాట ఇవి.
అసలు రికార్డ్
ఇంకా ఆటో ఎక్కినప్పటి నుంచి ఇంకా తింటానే ఉంటాం, ఇంకా ఏమి ఇది కాకుండా.
Chill baby chill.
ఇంకా ఇప్పుడు ఎక్కి ఇంకా బయలుదేరుతున్నాం.
చిల్మమ్మా పైకండి.
ఇంకా
జపాన్ చిల్ అవ్వాలి.
కడుతున్నారు ఫ్రెండ్స్. అక్కడ మా మమ్మీ బొంత బారిస్తుంది. మా పెద్దనాన్న అయితే
రెడీ.
చూడండి ఎట్లా ఇరుక్కున్నాము, చూడండి ఎలా ఇరుక్కున్నాము మేము, ఎలా ఇరుక్కున్నాం చూడండి.
నాన్న నేను ఎదురు వస్తుంది మళ్ళీ.
అప్పుడు చిన్నగా ఉండ్రి బాగా సరిపోతుంది, ఇప్పుడు బాగా పెద్దగా అయినారు మా పిల్లలు. ఇంకా అందుకోసం ఇట్లా ఒకరి మీద ఒకరు కూర్చొని అయితే
బాటిల్ వెనకాల వారి
వెనకలికి పో.
వెళ్తా ఉంటామండి.
కొంచెం
పాయింట్ చెప్పేస్తే పాయింట్ లోపల దారి ఉంది కదా,
చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్, మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయాము.
నన్ను
ఇప్పుడు ఇంకా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాము, చూస్తూనే ఉండండి.
షార్ట్ తెచ్చుకున్నా.
నాకు వద్దు.
ఇదో చూడండి ఫ్రెండ్స్, అప్పుడే అప్పుడే స్టార్ట్ చేసినారు చూడు. ఎవరు కొత్త కొంటే నాకు ఇయ్యండి రా, నేను తింటాను. ఓకే చూడండి అప్పుడే స్టార్ట్ చేసినారు చూడండి. ఇంకా ఇల్లు దాటి ఈ లైన్ చివరి లైన్కి వచ్చినాం అంతే. ఇంకా అప్పుడే మళ్ళీ ఇవి కురుకురేలు స్టార్ట్ చేసేసినారు చూడండి. వాళ్ళ పెదనాన్నతో కొనిచ్చుకున్నారు ఇవి.
టొమాటో క్రేజీ జామ్ కూడా తినిపించాం.
సాసు జాముతో తింటారు ఇప్పుడు. ఇంక ఇప్పటి నుంచి ఇంకా స్టార్ట్ అండి. ఇంకా అవి పుట్టినటువన్నీ కావాలని తింటానే ఉంటాం. ఇంకా మా ఆయనకైతే ఇంకా
నువ్వంటే కదా ఇది ఆ ఊరు ఆ ఊరు అని వేరే ఊరికి వచ్చినాం మళ్ళా.
సినిమా. ఇంకా సాయిబాబా గుడి అండి ఇది. ఇదైతే హైవే మీద అయితే వెళ్తున్నాం. డోన్ ఇది, ఇది వచ్చేసి డోన్ అండి. ఇట్లా వెళ్తే డోన్ బస్ స్టాండ్ లేకి వెళ్తాం. ఇట్లా ఈ రూట్ ఇట్లా లోపలికి వెళ్తే బస్ స్టాండ్ లేకి. కానీ మేము బస్ స్టాండ్ లేకి వెళ్ళం లేండి, అవసరం లేదు. మేము highway మీదే మొత్తం హైవే మీదే వెళ్తాం అనమాట.
Highway Max four restaurant, cafe Max four restaurant
ఇవన్నీ vehicles max four restaurant అండి. అందరు తింటున్నారు బాగా. ఇటుకలు బట్టి ఇటుకలు తయారు చేస్తున్నారు, కనిపిస్తుందో లేదో. ఇటుకలు బట్టి ఇలాంటి ఇవన్నీ ఇటుక బెల్లలు తయారు చేస్తున్నారు. డోన్ దాటిన తర్వాత గుత్తి, గుత్తి తర్వాత తాడపత్రి, తాడపత్రి తర్వాత మా ఊరండి. ఇప్పుడైతే ఇంకా మేము
highway పోయి బ్రిడ్జ్ వస్తుంది.
అక్కడ చూడండి కొండ పైన ఇల్లులు కట్టినారు, అన్ని గవర్నమెంట్ ఇల్లు ఏమో అవి. అసలు ఎంత బాగా కట్టినారు చూడండి, అసలు ఎంత బాగున్నాయో చూడండి. కొండ మీద ఉన్న ఇల్లు. ఈ మూతిలో అంటున్నాడు సాయిబాబా. పెట్రోల్ బంక్ లో అయితే పెట్రోల్ అయితే డీజిల్ డీజిల్ కొట్టించుకోవడానికి అయితే వచ్చామండి. గుత్తికి రీచ్ అయ్యాము. తాడపత్రి అండి. తాడపత్రి నుంచి ఒక వన్ అవర్ మా ఊరు.
హిందుస్థాన్ పెట్రోల్ హే.
నాకు తెల్లమ్మా అమ్మాయి ఆడో
ట్రైన్ పోతుంది ఫ్రెండ్స్.
ట్రైన్ ఏదండి ఇది?
ఫ్రెండ్స్ ట్రైన్ పోతుంది,
నాకేం తెలుసు, అదే ట్రైన్ ప్యాసింజర్దే.
అయితే కాదు, ప్యాసింజరే.
ఆ కొట్టు
ట్రైన్ అయితే వెళ్తుంది చూడండి.
అది పోయేది పోతా మనం పోయేది.
అందరూ ఎక్కుతున్నారు, ఫుల్ ఉన్నారు ట్రైన్ లో అందరు. పండగ కదా, ఊరికి వెళ్తున్నారేమో. బాగా చూడండి ఎంత ట్రైన్.
పోయింది.
కోట చెట్లు, జామ చెట్లు, రేగాయ చెట్లు ఇవే చూడండి.
ఏం పెద్ద
ఇది తాడపత్రి పెన్నా నది అనమాట. బ్రిడ్జి బ్రిడ్జి మీద అయితే వెళ్తున్నాం. ఇది పెన్నా నది అండి.
నీళ్ళే లేవు.
ఇప్పుడు నీళ్ళు నీళ్లు లేవండి, అసలు నీళ్ళు ఏముండవు.
నీళ్ళు వచ్చింది చూడలేదు.
ఎప్పుడైనా నీళ్ళది
ఒకప్పుడు ఉండేటివి కానీ నాకు పెళ్ళైన తర్వాత నుంచి ఇక్కడ నీళ్ళు అనేది లేవు. ఇక్కడ ఇట్లే పోతే ఆడ కనిపించేది మీకు కనిపిస్తుందో లేదో ఏంటో ఫ్రెండ్స్ అండి.
తాడి
మా పిల్లలు ఎంతసేపు నుంచి ఇంకా ఎంతసేపు ఎంతసేపు అని ఒకటే సతాయించిండ్రు.
తాడిపత్రి
ఇప్పుడైతే ఇంకా ఎంట్రీ అయితే అయిపోయాం. తాడపత్రి స్టార్టింగ్ స్టార్టింగ్ ఎంట్రీ. ఇది వచ్చేసి కళ్యాణ మండపం.
ఇదే.
ఇది కాదు, అది ఆడేమో. ఇది కాదు కళ్యాణ మండపం కాదు.
ఏంది పుట్లూరా తాడిపత్రి?
తాడపత్రి నాన్న, ఇది కళ్యాణ మండపం. ఇది ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంటుంది చూడండి.
ఇది కళ్యాణ మండపం అంటే ఫ్రెండ్స్.
అయిపోయిందే ఇది ఇదే
ఇదిగోండి ఫ్రెండ్స్ విగ్రహం.
ఆంజనేయ స్వామి విగ్రహం. ఏ ఊర్లో చూసినా ఎందుకు ఆంజనేయ స్వామి విగ్రహాలే ఉంటాయి చూడండి. అసలు మా ఊరికైతే మేము ఎంట్రీ అయిపోయామంటే
నాకు చాలా చాలా హ్యాపీ.
మాకైతే చాలా హ్యాపీ. ఇట్లా left side police station, right side Putlur road అంటారు. ఈ సర్కిల్ ని పుట్లూరు రోడ్ సర్కిల్ అంటారు.
అంతే కదరా? రైట్ సైడ్ అన్నా.
గాంధీ తాత.
పల్లెటూర్ల నుంచి ఇంకా సిటీ టౌన్ రావాలంటే తాడపత్రికే రావాలండి. చుట్టుపక్కల పక్కల.
ఉన్నాము.
మీకోసేపు ఇవి తినా వద్దులే జై.
ఉన్నాయేమో అడుగుతున్నా. మాంజనారు
మీ డాడీ ఎక్కడుండ్రా?
ఏ డాడీ ఒకసారి ఇటు రాండి మీరు. ఫ్రెండ్స్ గాలిపటాలు చూడండి, మా పిల్లలు ఒకటే అల్లరి చేస్తున్నారు గాలిపటాలు కొందామని. చూడండి ఎంత బాగున్నాయో. ఈ ఇంకా సంక్రాంతి అంటేనే గాలిపటాలు కదండి, అందుకోసమే ఇక్కడైతే ఆటో అయితే ఆపేసాము. ఫుల్ ఆకలి ఉందండి, అందుకోసం ఏమన్నా తిందామనేసి ఇంకా మా ఆయన అయితే వెళ్ళాడు ఏమన్నా తేవడానికి. తెచ్చిన తర్వాత తింటాము. చూస్తూనే ఉండండి. అసలు అయితే తీసుకున్నాము, అన్ని ఫాస్ట్ ఫుడ్ తీసుకున్నాము. ఇక్కడ వేడిగా ఉన్నాయి, చాలా వేడిగా ఉంది.
గోబీ నువ్వు
ఇప్పుడు అక్కడికి ఎక్కడన్నా మధ్యలో ఆపుకొని అయితే మేము తినాలి. ఫ్రెండ్స్ ఫాస్ట్ ఫుడ్ అయితే తీసుకున్నాము. తాడపత్రిలో వచ్చేసి ఫాస్ట్ ఫుడ్ చాలా టేస్ట్ ఉంటుందండి. చికెన్ రైస్ కానీ, గోబీ రైస్ కానీ, చికెన్ పకోడా కానీ, బిర్యానీ కానీ. ఇక్కడ ఎస్పెషల్లీ ఏదంటే కుస్కా, కుస్కా ఇవి చాలా బాగా చేస్తారండి తాడపత్రిలో, చాలా ఫేమస్. మేమైతే ఫాస్ట్ ఫుడే తీసుకున్నాము. తీసుకొని తిన్నాం. చాలా అంటే చాలా ఆకలి. పొద్దున మార్నింగ్ ఒక దోశ, ఒకటి బ్రెడ్ బ్రెడ్ రోస్ట్, అది కూడా సరిగ్గా తినలేదండి, తిన్నాము. అందుకోసం మేము ట్రైన్ అయితే వస్తుంది. ఇంకా మా అబ్బాయి అయితే గాలిపటాలు కూడా తీసుకున్నాడు. ఇప్పుడే త్రీ గాలిపటాలు తీసుకున్నాడు. ట్రైన్ అయితే వస్తుంది. చిన్న చిన్న
మొన్న వచ్చినప్పుడు ఎండిపోయింది కదరా
మా ఊరు చెరువు అంటే మా ఊరు కదండి, మా ఊరు పక్క ఊరు చెరువు ఇది. చూడండి ఎంత పెద్దగా ఉందో అసలు, చెరువు నిండు ఉన్నాయి నీళ్ళు.
చెరువులోకి నీళ్ళు వచ్చినారు.
సచివాలయం ఇది, సచివాలయం. పిల్లలు చూడండి అక్కడ ఉందే, ఇంకా అక్కడ ఉన్నది నేను ఆ పిల్లల దగ్గర ఉన్నది అది స్కూల్ అండి. నేను చిన్నప్పుడు ఆడుకున్న స్కూల్ అది. మా నాన్న వాళ్ళది ఇది. వస్తారా? బండ్లు వస్తారేమో లే బావ వాళ్ళు వస్తున్నారా? ఎక్కు. ఇది బిట్టు ఇటు తిరుగు, హాయ్ చెప్పు. మా మేనల్లుడు. మా ఇంటికైతే వచ్చేసామండి. ఇది మా ఇల్లు. మా అమ్మ అక్కడ కూర్చునింది. సో ఫైనల్గా మా ఇంటికైతే వచ్చేసాం. వీళ్ళందరూ చూడండి, మా పిల్లలు కాళ్ళు మొహాలు కడుక్కుంటున్నారు.
Video video.
So okay friends, మేమైతే ఇంటికి రీచ్ అయిపోయాము. మీకు నచ్చి ఈ వీడియో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.